తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్. DA పెంపు సహా పెండింగ్ బకాయిలు రిలీజ్. జూన్ రెండున సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించే ఛాన్స్. తెలంగాణ సర్కారు ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనున్నట్టు తెలుస్తుంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండవ తారీఖు రోజు ఉద్యోగులపై వరాల జల్లు కురిపించబోతున్నట్టు సమాచారం. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ డిఏలపై ఒకటి అదే రోజు సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయబోతున్నారని అధికారుల యంత్రాంగం చెబుతుంది. అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ రావాల్సిన ఇతర బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించనున్నట్టు తెలుస్తుంది. వీటితో పాటు ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఓ హెల్త్ స్కీమ్ అనౌన్స్ చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. కమిటీ ఏర్పాటుతో సమస్యల పరిష్కారం. కాగా ఇటీవల ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ముగ్గురు ఉన్నతాధికారుల కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ కమిటీ పలుమార్లు ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి వినతులను పరిశీలించింది. వీటిలో కొన్ని డిమాండ్లను కమిటీ అంగీకరించినట్టు తెలుస్తుంది. ఉద్యోగ సంఘాల నేతలు చెప్తున్నారు. రేపో మాపో సీఎంతో కమిటీ సమావేశమై నివేదికను అందిస్తుందని తెలుస్తుంది. సీఎం ఆమోదం అనంతరం సి సిఎస్ రామకృష్ణారావు అధికారిక ప్రకటన చేయబోతున్నారని ఉద్యోగ సంఘాల సమాచారం. ఇక్కడ మనకి ఇస్తున్నటువంటిది తెలంగాణ ఉద్యోగులకు ఒక్క DA మాత్రమే ఇస్తారంటున్నారు. ఇప్పటికి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఐదు డిఏలలో ఒక DA ఇచ్చి మిగతా డిఏలు పిఆర్సీలో కలిపే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుందని జూన్ రెండు వరకు అయితే వెయిట్ చేయాలి. వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఖచ్చితంగా లైక్ చేయండి.